తిరుమలకుంట పాఠశాలకు తాళం, ఉపాధ్యాయుల కొరతతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం తిరుమలకుంట గ్రామంలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పుకునే ప్రజాప్రతినిధులు గిరిజన ప్రాంతాల్లో మండల ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలు అధ్వానంగా తయారయ్యాయని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నారు. అశ్వారావుపేట మండల పరిధిలోని తిరుమలకుంట మండల పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత కారణంగా గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు.
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం తిరుమలకుంట గ్రామ కాపురస్తులైన నేను సీనియర్ కాంగ్రెస్ నాయకులను. ఈరోజు స్కూల్ దగ్గరికి పిల్లల తల్లిదండ్రులు మొత్తం వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్తే కనీసం ఇద్దరు టీచర్స్ ఉన్నారు అక్కడ. వాళ్ళు 115 మంది పిల్లలు ఉన్నారట అక్కడ బడికి వెళ్ళేవాళ్ళు. నేను ఆ రోజులలో 40 సంవత్సరాల క్రితం నేను చదువుకునే రోజులలోనే 7-8 మంది టీచర్లు ఉన్నారు. ఆ రోజులలో ఇవాళ పరిస్థితుల్లో నలుగురు 7-8 మంది టీచర్స్ ఉన్నారట లెక్క ప్రకారంగా. ఇద్దరు టీచర్స్ ఉంటే అసలు వాళ్ళు ఏం చెబుతారు, వాళ్ళ చదువు ఎట్లా వస్తుంది? గవర్నమెంట్ ఎంత ఇదిగా తయారైందంటే చాలా విడ్డూరంగా ఉంది. అందుకోసం మేము మొత్తం వాళ్ళతో తాళా వేయటం జరిగింది. దీని మీద వెంటనే కలెక్టర్ గారు కానీ గవర్నమెంట్ స్పందన చేసి దానికి తగిన న్యాయం చేయకపోతే పిల్లల తల్లిదండ్రులు అందరూ గొడవ చేసి రేపు అందుకోసం ఇలాంటి పరిస్థితి జరగబట్టే ఇవాళ ప్రైవేటు స్కూళ్ళ మీద ఆధారపడవలసి వస్తుంది అనేది జనం గోల చేస్తున్నారు. తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకొని న్యాయం చేస్తారని కోరుతున్నాను.
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం తిరుమలకుంట గ్రామం మాది. నా పేరు దాసరి వెంకన్న బాబు. మరి ఇక్కడ మా స్కూల్లో 130 మంది పిల్లలు ఉన్నారు. కానీ టీచర్స్ ముగ్గురే ఉన్నారు. వాళ్ళకి సరి అయిన బోధన నడుస్తలేదు. దానికి పిల్లల తల్లిదండ్రులు మరి పెద్దలు అందరు కలిసి వెళ్ళి ఈరోజు స్కూల్ని బంద్ చేయడం జరిగింది. వాళ్ళ పిల్లలకి ఎంతమంది అయితే స్టడీకి సరిపడా పిల్లలు ఎంతమంది టీచర్స్ అయితే అవసరమవుతారో అంతమందిని దయచేసి ప్రభుత్వం వారు తొందరగా పంపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే దేశం వెనకబడ పడటానికి కారణం ఈ ఏజెన్సీలో సరి అయిన బోధన జరగకపోవడం అనేది మా దృఢ అభిప్రాయం.